హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. లేదమ్మా, ఆ విక్రాంత్ ఇప్పుడు బాధపడుతూ ఉంటాడో అప్పుడే నాకు మనశ్శాంతి అని మనసులో అనుకుని మౌనంగా కూర్చుంది. కూతురి మొండి వైఖరి తెలుసు కాబట్టి ఆవిడ కూడా ఇంకా ఎక్కువగా వాదించకుండా సైలెంట్ అయిపోయింది. ఇక అక్కడ విక్రాంత్ ఎదురుగా కనిపించే దృశ్యాన్ని చూసి కళ్ళు పెద్దవి చేసుకుని ఉండిపోయాడు. సుధా స్నానం చేసి వచ్చి విక్రాంత్ ఇంకా పడుకుని ఉన్నాడు కదా అని అక్కడే చుట్టుకున్న చీరను తీసి కట్టుకుంటూ ఉంది. చీర కట్టడం పూర్తి చేసుకుని మెడలో చిన్న చైన్ వేసుకుని నుదిటిన పాపిట్లో కుంకుమ దిద్దుకొని మళ్ళీ విక్రాంత్ వైపు చూస్తుంది. అప్పటి వరకు అద్భుతాన్ని చూసిన విక్రాంత్ ఆమె ఇటువైపు తిరగగానే టక్కున కళ్ళు మూస్తాడు. అతని వైపు ఒక్క నిమిషం చూసి అంతలోనే ఆ ఫోటో గుర్తొచ్చి నిన్న సుందర చెప్పిన మాటల గురించి ఆలోచిస్తుంది. మళ్ళీ బన్నీ ఆలోచన రాగానే వెంటనే అతని దగ్గరికి వెళ్ళింది. ఎలాగో కష్టంగా మూసుకున్న కళ్ళను ఆమె వెళ్ళగానే తెరిచి పైకి లేచి ఉఫ్ అంటూ గుండెలపై చేతిని వేసుకుని, వామ్మో ఇదేంటిది ఇలా టెంప్ట్ చేస్తుంది, కావాలనే ఇక్కడ కట్టుకుందా లేక నేను పడుకున్నానా అని అనుకుని, ఏదైతే ఏంటి, ఇలాంటప్పుడే మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి, లేదంటే లోకు అయిపోతాం అనుకుని వెళ్ళి రెడీ అవుతాడు. సుధా రూమ్ నుంచి పూజ చేసుకుని మరొకసారి భగవంతుడికి తన మనసులో ఉన్న బాధను చెప్పుకొని హారతి పళ్ళెంతో వెనక్కి తిరిగేసరికి బన్నీ రెడీ అయిపోయి ఉంటాడు. నవ్వుతూ ఉన్న బాబు ముఖం చూడగానే మనసంతా ప్రశాంతంగా మారిపోయి సుధ కూడా నవ్వుతుంది. అందరూ హారతి తీసుకోగానే లోపల పెట్టడానికి వెళ్తుంటే, అమ్మా డాడీ వచ్చారు, తనకి కూడా ఇవ్వు అన్నాడు బన్నీ. విక్రాంత్ హారతి తీసుకొని ఆమె వైపు చూస్తే పాపిట్లో కుంకుమ కరిగి కిందికి వచ్చేసింది. సుధా అతని వైపు చూడకుండా మౌనంగా వెనక్కి తిరిగి వెళ్ళేంతలో ఒక నిమిషం అని ఆమె చేతిని పట్టుకొని కుంకుమ తీసి పాపిట్లో పెడతాడు. వాళ్ళిద్దరినీ చూసి ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటే సుధకి మాత్రం అతనిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక సతమతమవుతుంది. భానుమతి టైం చూసి, అరే ఈరోజు అందరం తొందరగా రెడీ అయ్యి వచ్చేసాం కనుక గుడికి వెళ్దాం అంది. అయ్యో లేదు బామ్మగారు, నేను ఇప్పటికే ఆలస్యమైందని కంగారు పడుతున్నాను, మళ్ళీ గుడి అంటే బన్నీ స్కూల్కి లేట్ అవుతుంది అంటుంది సుధా. లేట్ అవుతుందా? అసలు టైం ఎంత అయిందని? అమ్మా ఇంకా 7 అవుతూ ఉంది అంది భానుమతి. ఆ మాట విని, ఏంటి ఇంకా 7 కాలేదా? నేను రూమ్లో చూసానే, నేను లేచేటప్పటికి 7 దాటేసింది అంది సుధా. అవునా, అది ఆగిపోయింది సుధమ్మ, విక్రాంత్ బాబు చెప్పారు దానిని తీసేయమని, నేనే మర్చిపోయాను అంది సుందరి. ఓహ్, నేను అదే అనుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేయాలి అనుకుంటున్నా అని. సరే బామ్మగారు, అయితే గుడికి వెళ్దాం పదండి అంది సుధా. ఆ అమ్మ, మనం ఈ మధ్య గుడికి వెళ్ళలేదుగా, పైగా నేను ఆయనతో చాలా చెప్పాలి, పదండి అన్నాడు బన్నీ. అమ్మో, బన్నీ చెప్పాడంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని విక్రాంత్. నువ్వు కూడా వస్తావా నాన్న అని అడిగింది భానుమతి. ఆ గ్రాని పదండి అని బయలుదేరారు. ముందు కారులో భానుమతి, కీర్తి, నిఖిల్, నారాయణ కూర్చుంటే బన్నీ వాళ్ళ దగ్గర జాయిన్ అయిపోయాడు. ఇక సుధా, విక్రాంత్ ఒకే కారులో వెళ్ళాలి, కానీ ఎక్కడ కూర్చుంటే ఏమంటాడోనని సుధకి టెన్షన్గా ఉంది. విక్రాంత్ డోర్ తీసి కూర్చోకుండా ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. సుధ వెంటనే విక్రాంత్ వంక చూసింది. అప్పుడు గుర్తొచ్చింది అతనికి సుధ ఎందుకు అలా కారు ఎక్కకుండా నిలబడి ఉందో. పెళ్ళైన తర్వాత భానుమతి ఇద్దరికి జంటగా గుడికి వెళ్ళి రమ్మని చెప్పింది. సరే అని సంతోషంగా వచ్చి విక్రాంత్ పక్కనే కూర్చుంది సుధ. అంతే, అతని కళ్ళు కోపంగా మారిపోయి నీకెన్నిసార్లు చెప్పాలి నాకు దూరంగా ఉండమని అన్నాడు గట్టిగా. అతని కోపానికి దడుచుకొని వెంటనే వచ్చి వెనక సీట్లో కూర్చుంది. నేనేమైనా నీ డ్రైవర్ని అనుకుంటున్నావా? దర్జాగా వెళ్ళి వెనక సీట్లో కూర్చున్నావు, ముందు కార్ దిగు అన్నాడు అదే కోపాన్ని మెయింటైన్ చేస్తూ. సుధా కార్ దిగి నించుంది. కొద్దిసేపటికి అక్కడికి క్యాబ్ వచ్చి ఆగింది. విక్రాంత్ ఆ క్యాబ్ అతనితో చూడు నా కార్నే ఫాలో అవ్వు అని చెప్పి వెళ్ళి అతని కార్లో కూర్చుని స్టార్ట్ చేశాడు. అప్పటికి కానీ అర్థం కాలేదు సుధకి అతను తన ఉనికిని కూడా ఇష్టపడడం లేదని. కన్నీళ్లు తుడుచుకుని వెళ్ళి క్యాబ్లో కూర్చుంది. అలానే విడివిడిగా గుడికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చారు. ఆ విషయం ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదు. అందుకనే సుధ కారు ఎక్కకుండా క్యాబ్ కోసం ఎదురు చూస్తుంది. ఆ సంఘటన గుర్తు రాగానే విక్రాంత్కి కూడా చాలా బాధ కలిగింది. స్వయంగా అతనే సుధ చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. దారిలో సుధ అతని వైపే చూస్తూ ఉంది. విక్రాంత్ అది గమనించి మరీ అంతలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది అన్నాడు. ఆ మాటకి సిగ్గుపడుతూ తల వంచుకొని బయటికి చూస్తూ కూర్చుంది సుధ. అతను కూడా నవ్వుకుంటూ స్పీడ్గా కాకుండా చాలా స్లోగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. హ్యాపీగా ఉన్న సుధకి మళ్ళీ ఆ ఫోటో గుర్తుకు రాగానే ఆమెకి ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాకుండా ఉంది. విక్రాంత్ తనపై చూపించే ప్రేమ లేక ఆమె చూసిన ఆ ఫోటోనా? అలా ఆమె ఆలోచనల్లో ఉండగానే గుడికి చేరుకున్నారు. సరిగ్గా అప్పుడే అనామిక ఆమె తల్లి కూడా వచ్చారు.
వీళ్ళని చూసి, నాన్న విక్రాంత్, నువ్వు సుధా పూజ సామాన్లు తీసుకురండి, మేము ఈలోపు నెమ్మదిగా వెళ్తాము అంది భానుమతి. సరే బామ్మగారు అని సుధా పూజ సామాన్లు షాప్ దగ్గరికి వెళ్తే ఆమె వెనకాలే విక్రాంత్ కూడా వెళ్ళాడు. అప్పటికే అనామిక తల్లి అక్కడ పూజ సామాగ్రి తీసుకుంటుంది. ఆవిడ అవన్నీ పట్టుకోలేక చేయి జారి కింద పడబోయాయి. సరిగ్గా అప్పుడే సుధా వాటిని పట్టుకుని జాగ్రత్త అమ్మా అంటుంది. ఏమన్నావు తల్లి అని అడిగింది ఆవిడ సుధా వైపు చూస్తూ. అది క్షమించండి, పొరపాటున కంగారులో అలా వచ్చేసింది అంది సుధా. అయ్యో, ఈ మాత్రం దానికి సారీ ఎందుకమ్మా అని, చూడ్డానికి మహాలక్ష్మిలా ఉన్నావు తల్లి, నీ నోటితో అమ్మ అని పిలుస్తుంటే చెవుల్లో అమృతం పోసినట్టుగా ఉంది అని, నీ పేరేంటమ్మా అని అడిగింది. అది నా పేరు అని అంటుంటే సుధా ఇంకా తీసుకోలేదా అని అడుగుతూ అక్కడికి వచ్చాడు విక్రాంత్. అతన్ని చూడగానే ఆవిడ చేతిలోని పూజ సామాగ్రితో పాటు పూజ బుట్టను కూడా వదిలేసింది. అయ్యో అమ్మ, కొబ్బరికాయ కింద పడిపోయింది అంటూ తీసి చూస్తే అది కొంచెం పగిలి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అయ్యయ్యో, ఇది పగిలిపోయింది అని అక్కడ షాప్లో ఉన్న ఇంకొక కొబ్బరికాయ తీసిచ్చింది సుధా. ఆవిడ ఇంకా విక్రాంత్నే చూస్తూ ఉండడంతో అమ్మా అని మళ్ళీ కొంచెం గట్టిగా పిలిచింది సుధా. అప్పుడు ఆవిడ తేరుకొని, ఆ ఏంటమ్మా అంది. అది మీ కొబ్బరికాయ కింద పడిపోయింది, అందుకని నేను ఇంకొకటి తీసుకున్నాను అంది. అవునా, పోనీలేమ్మా, మేం జార విడిచినా నువ్వు దాన్ని అందుకున్న అదృష్టవంతురాలివి అంది ఆమె విక్రాంత్ని చూస్తూ. ఏంటమ్మా మీరు అనేది నాకు అర్థం కావడం లేదు అంది సుధా. ఏం లేదమ్మా, అతను అంది విక్రాంత్ వైపు వేలు చూపిస్తూ. అది ఆయన అంటుంటే నా భార్య అండి అన్నాడు సుధా భుజంపై చేయి అతని దగ్గరికి లాక్కొని. ఊహించిన ఈ పరిణామానికి సుధా ఆశ్చర్యపోయింది. వాళ్ళిద్దరినీ చూసి జంట చాలా ముచ్చటగా ఉంది. చల్లగా ఉండండి, మీపై ఎలాంటి చెడు దృష్టి పడకూడదు అంది సుమతి. విక్రాంత్కి తెలుసు ఆమె మనసు ఎంత మంచిదో. అనామిక గోపాలరావులా కాదు. అప్పుడు అనామిక విక్రాంత్ని బాబుని వద్దనుకుంటే సుమతి కూతురికి ఎంతగానో నచ్చ చెప్పింది. కానీ ఆవిడ కూతురి పంతం ముందు నెగ్గలేక తానే స్వయంగా మనవడిని విక్రాంత్కిచ్చి వెళ్ళిపోమంది. అలా బన్నీని ఇస్తున్నప్పుడు ఆవిడ గుండె ఎన్ని ముక్కలైందో తనకి మాత్రమే తెలుసు. అంటుంటారుగా అసలు కన్నా వడ్డీ ముద్దని. కానీ ఆవిడ ఆ ముద్దు మురిపం తీరకుండానే బన్నీని దూరం చేసుకుని ఎంతగానో బాధపడింది.
ఆవిడ గురించి పూర్తిగా తెలిసిన ఆ ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి ఆవిడ పాదాలకు నమస్కరించాడు. సుధ కూడా ఆవిడ పాదాలను తాకబోతుంటే అరెరే వద్దమ్మా అని సుధని దగ్గరికి తీసుకుని మురిసిపోయింది. ఆవిడ ఎందుకు తనపై అంత అభిమానం చూపిస్తుందో అర్థం కాక సుధ ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియడం లేదు. ఏంటిదమ్మా ఇంతసేపు ఉంది, అసలే లేట్ అయిపోతుంటే మళ్ళీ ఇదొకటా అని అనుకుంటూ అక్కడికి వచ్చిన అనామిక అడుగులు అక్కడే ఆగిపోయాయి. సుధని ఆమె తల్లి అక్కున చేర్చుకోవడం చూసి అనామిక గుండె బగబగా మండిపోయింది. నించున్న చోటు నుంచే అమ్మా అని గట్టిగా అరిచింది. ఆమె అరుపుకి అక్కడి వాళ్ళందరూ ఒక్క నిమిషం జడుచుకొని అలానే ఉండిపోయారు. అప్పుడే అర్థమైంది సుధకి ఆవిడకి విక్రాంత్ ఎందుకంత గౌరవం ఇచ్చాడో, తనని ఎందుకంత అభిమానంగా దగ్గరికి తీసుకుందో. ఏ ఎందుకని పిచ్చి పట్టిందానిలా అలా అరుస్తున్నావు అంది సుమతి కోపంగా. నువ్వు చేసే పనులకి నిజంగానే నాకు పిచ్చి పట్టేలా ఉందమ్మా అంది అనామిక. నేనేమిప్పుడు అంత కాని పని చేయలేదే, అది చూసి నీకు పిచ్చి పట్టడానికి అంది సుమతి సమాధానంగా. కానీ కాని పని కాక ఇంకేంటమ్మా, కన్న కూతుర్నైనా నన్ను ఏనాడు ఇలా దగ్గరికి తీసుకోలేదు, కానీ ఎవరితో ఒక అనామకురాల్ని అని అంటుంటే మర్యాదగా మాట్లాడు అనామిక, తను ఎవరో అనామకురాలు కాదు, నా భార్య మిస్టర్ సుధారాణి విక్రాంత్ వర్మ అన్నాడు విక్రాంత్ సుధ భుజంపై చేయి వేసి. అతను సుధను అంత దగ్గరగా తీసుకునేసరికి అనామిక కోపం మరింత పెరిగిపోయింది. చూడు మిస్టర్ విక్రాంత్, నేను ఇక్కడికి వచ్చింది మీ భార్య గారి గొప్పలు వినడానికి కాదు, ప్రశాంతత కోసం అంది అనామిక. ప్రశాంతత అది నువ్వున్న చోట అని నవ్వుతూ, దెయ్యాలు వేదాలు వల్లిస్తాయంటే ఏంటో అనుకున్నా, ఇప్పుడు నిన్ను నువ్వు మాట్లాడే మాటలు వింటుంటే అర్థమవుతుంది అది నిజమేనని అన్నాడు విక్రాంత్. ఆ మాటకి చిర్రెత్తుకొచ్చి విక్రాంత్ అంది Anamika. Shut up, how dare you, నేనేమీ నీ సర్వెంట్ని కాదు నువ్వు ఎలా పిలిస్తే అలా పలకడానికి, నువ్వు ఏదన్నా పడడానికి మర్యాద అన్నాడు విక్రాంత్ వేలు చూపిస్తూ. గొడవ పెద్దదయ్యేలా ఉందని సుమతి పూజ బుట్ట తీసుకుని అనామిక చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయింది. అనామిక విక్రాంత్ని పక్కనే ఉన్న సుధని ఎరుపెక్కిన కళ్ళతో చూసుకుంటూ వెళ్ళింది. చుట్టూ ఉన్న జనం తమ వైపే చూస్తూ ఉండటంతో సుధ పూజ సామాగ్రి తీసుకుని ఏవండి అని చిన్నగా పిలిచింది విక్రాంత్ని. ఆమె పిలుపు విని తన వైపు తిరిగేసరికి అమాయకమైన సుధ ముఖం చూడగానే విక్రాంత్ కోపం తగ్గి ఏంటి అన్నాడు నెమ్మదిగా. అది వీటికి డబ్బులు అంది చేతిలో ఉన్న వాటిని చూపిస్తూ. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.